నాన్నగారు మీకు చెప్పింది మీరు పిల్లలకి చెప్పిన పాయింట్ ఒక్క పాయింట్ ఎందుకంటే నేను విన్నాను ఏంటంటే ఫిట్నెస్ ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు ఎర్లీ మార్నింగ్ మీరు ఈ టైంకి లేవాలంటే ఖచ్చితంగా లేవాలి ఇది ఎక్సర్సైజ్ చేయాలి ఈ రెండు మీ హెల్త్ని మీరు కాపాడుకోండి అని చెప్పని నాన్నగారు చెప్పారు మీకు చాలా నేరండి వెరీ ఇంపార్టెంట్ నాన్నగారు చెప్పింది హెల్త్ కాపాడుకోవాలి జస్ట్ సినిమాల కోసమే కాదు ఫర్ క్వాలిటీ ఆఫ్ యంగ్గా ఉన్నప్పుడు అన్నీ చెంత బాడీ తట్టుకోగలుగుతుంది జ్యూవరేజ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంపార్టెంట్ అండ్ హెల్త్ బాగున్నప్పుడు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది బేసిక్ ఆయన ఫిలాసఫీ అది అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటాం అది అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎవ్వరూ ఒకళ్ళు పట్టుకుని తీసుకెళ్ళకూడదు నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి అది నాన్నగారు కూడా చక్కగా తినేవారండి ఆయన చేయాల్సిన వాకింగ్ అవన్నీ చేసేవారు వీఆర్ బ్లెస్డ్ విత్ గుడ్ జీన్స్ ఆయన జీన్స్ మాకు వచ్చాయి మీరు అడుగుతున్నారు ఇందాక అడిగారు ఫిట్నెస్ గురించి ఇప్పుడు ఐ విల్ టెల్ యూ వెర్ ఇట్ స్టార్టెడ్ నాకు ఫిట్నెస్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం ఈవెన్ నేను అమెరికాలో చదువుకుంటున్న టైంలో ఫస్ట్ అప్పుడే జిమ్స్ ఓపెన్ అవుతాయి మొదలుపెట్టాయి అండ్ జిమ్కి వెళ్ళి అక్కడ ఇంట్రడక్షన్ అయింది ఫిట్నెస్ మీద బాగా సన్నగా ఉండేవాడు చాలా సన్నగా ఉండేవాడు సో ఎలా మసల్స్ బాడీ షేప్ అదంతా తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడ స్టార్ట్ అయింది అండ్ ది యాక్చువల్ స్టార్టింగ్ యాక్చువల్ మోర్ కొంచెం ఎక్కువైంది శివ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో తన స్టోరీ చెప్పిన తర్వాత రాము ఈ సైడ్ కొంచెం మంచి ఫిట్గా ఉంటే బాగుంటుంది ఈ సినిమాలో కిమ్స్ తెలుగులో ఈ ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కువ ఉండవు అది మనం నీవు సెపరేట్గా కనపడతావు అని చెప్పి మోటివేట్ చేశాడు రాము అప్పుడు బాగా అండ్ ఐ స్టార్టెడ్ దట్ థింగ్ సో ఇట్స్ అంత లాంగ్ జర్నీ మై ఫిట్నెస్ జర్నీ ఓకే సో సమ్వేర్ ఇది ఎవరికైనా నాకే కాదు ఎవరికైనా మీరు కన్సిస్టెంట్గా చేస్తే ఎంతైనా తినచ్చు ఏమైనా చేయొచ్చు బాడీ మీ బాట వింటుంది అండ్ ఇది నేను అందరూ అనుకుంటారు మీరు అన్నట్టు నేను తినరు ఊరికా నట్స్ తింటా ఉంటా ఇది తింటా ఉంటా అది ఇది అండ్ ఎవ్రీబడి ఎవ్రీ డే నాకు నైట్ ఐస్ క్రీమ్ తినిదే నేను పడుకోను ఏదో ఒక డెజర్ట్ అంటే ఏదో ఒక స్వీట్ తినాల్సిందే అంత అది పడుకోను ఇట్ ఇస్ ఎందుకంటే వాట్ ఐమ్ సేయింగ్ ఇస్ నేను చెప్తున్నాను ఓవర్ ఆల్ దీస్ ఇయర్స్ ఇప్పుడు ఆ బాడీ ఒక సిస్టంలో పడిపోయింది మాట వినే సిస్టమ్ మీరు ఇష్యూ నాకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదారు కిలోలు తగ్గాలి అంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది ఓకే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదు ఆరు కిలోలు పెంచాలి అంటే చాలా ఈజీగా పెరిగిపోతుంది ఇట్ ఇస్ కమండ్ అ కంట్రోల్ అంతకన్నా ఏం లేదు అండ్ ఓ ఇది ఎందుకంటే కన్సిస్టెంట్లీ లాస్ట్ శివ టైం నుంచి వదలకుండా ఫైవ్ డేస్ ఎ వీక్ ఐ వర్క్అవుట్ ఓకే సో అందుకు నేను నాకు అన్నం చూడండి ఇది ఏదో వాషింగ్ పొద్దున్నేసి నేను బ్రష్ టూత్పేస్ట్ వేసి కనుక్కుంటాను చూడండి అలాగే అయిపోయింది ఇది కూడా ఇది కడుక్కున్నట్టే అది అయిపోయినగానే మంచి తాగేసి స్ట్రైట్ టు జిమ్ రైట్ ఇక పెద్ద ఆలోచన కూడా ఉండదండి ఆ జిమ్కి వెళ్ళిపోతాను స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ గంట గంటన్నర నర గంట బావో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫినిష్ చేసేసుకుని దెన్ నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ సో ఈ కన్సిస్టెన్సీ మీద బాడీ ఈజ్ లిస్నింగ్ టు మీ దాట్ ఈజ్ వై నాకు అన్నారు ఇంతకాలం ఎలా ఉన్నారు అంటే ఇదే రీజన్ వేరేదేం లేదు ఇది ఎవరికైనా సాధ్యం ఎవరికి సాధ్యం లేదు మేము రాత్రి పని చేస్తున్నాము మాకు నైట్ వర్క్ వర్క్ ఉంది అంటే ఉంది ఎస్ బట్ యువర్ బాడీ ఈజ్ ఆల్సో యువర్ టెంపుల్ నో టేక్ కేర్ ఆఫ్ ఇట్ దట్ ఈస్ నాట్ అన్ ఎక్స్క్యూజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ మేము పనిచేస్తాము మేము చేసాము ఐ మీన్ ఇన్ మై అర్లియర్ డేస్ ఐ వాజ్ వర్కింగ్ టూ టూ షిఫ్ట్స్ చేయట్లేదు కానీ యస్ ఏదైనా అయినా కూడా చేస్తాం veryమ్ మో వీస్ ప్లీజ్ ఐ డ్రీమ్ మో ఇంట్రెస్టింగ్ వీడియో ప్లీజ్ ఐ డ్రీమ్ తీసు అనిల్ రావపూడి మో వీడియో ప్లీజ్ సబ్స్క్రిబు ఐ డ్రీమ్ సబ్స్క్రిబు టు ఐ డ్రీమ్